అంత కుటుంబాన్ని కూడా నేను జగనన్న కోసం వదిలేసి జగనన్న పిలవగానే ఆ రోజు వచ్చి ఈ ఫ్యాక్షన్ నియోజకవర్గం బాధ్యతలు నేను చేపట్టాను. ఒక వైఎస్ఆర్ జెండా వర్గం ఉండాలని నేను, నాతో పాటే అవినాష్ రెడ్డి ఆ రోజు మీకు అందరికీ తెలుసు, ఈ బూత్ లెవెల్లో ఆర్గనైజ్ చేసుకుంటా పదహారు నుంచి పంతొమ్మిదికి వచ్చే లోపల మేమందరినీ ఒక కొత్త యువరక్తాన్ని స్థాపించినాం. జగనన్న కింద పనిచేసే వైఎస్ఆర్ వర్గం అని ఆ రోజు స్థాపించినాము. ఈ పొద్దు అందరూ ఏమంటారు, సుధీర్ రెడ్డి ఎటువైపు చూస్తున్నాడు అంటారు. మీకందరికీ ఒక్కటే ఒకటి చెప్తాను చూడండి, మేమందరం వైఎస్ఆర్ కుటుంబం. వైఎస్ఆర్ పార్టీని గెలిపించేదానికి నేను టికెట్ ఎవరికైనా ఇయ్యను, టికెట్ ఎవరికైనా ఇయ్యను. జమ్మలమడుగు తాలూకాలో వైఎస్ఆర్ జెండా ఎగిరే దాంట్లో ఫస్ట్ మొదటి అడుగు నాదే ఉంటుంది. తప్పుడు ప్రచారాలు ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఏమంటున్నారు, ఆ ప్రచారాలను మీరు ఎవరు కూడా నమ్మకండి. ఈరోజు నాకు అవసరం లేదు, ఎందుకంటే నా గుండె అంతా వైఎస్ఆర్ గుండె. నేను వేరే దారి చూసాననే ఆలోచన కూడా ఎవరు పెట్టుకోవద్దు.